పోలీస్ నిజామాబాద్ గారికి మా ఆర్మూర్ పోలీస్ సబ్ డివిజన్ మరియు ఆర్మూర్ ప్రజల తరఫున వారికి సభాధ్యక్షత వహించాలని కోరుతూ వారు చిన్న మెసేజ్ ఇస్తారు సార్.
నేటి ఈ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఇవాళ ఈ రక్తదాన శిబిరానికి వచ్చి రక్తదానం ఇచ్చిన దాతలందరికీ, ఇట్లానే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, పోలీస్ ఆఫీసర్లందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ అమరవీరుల వారోత్సవం పోలీసులు డ్యూటీ కోసం చేసే అత్యున్నత త్యాగాన్ని గుర్తించుకుంటూ, అమరవీరులను స్మరించుకుంటూ చేసే ఒక చిన్న వేడుక. అందులో భాగంగానే ఇంతకుముందు మాకు పెరేడ్ ఉండడం కానివ్వండి, తర్వాత బైక్ సైకిల్ ర్యాలీ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ రక్తదానం అనేది చాలా గొప్ప సేవ అనుకోవచ్చు.
చాలామందికి సమయానికి రక్తం అందించి వాళ్ళని ప్రాణం కాపాడిన వాళ్ళు మీరందరూ అవుతారు. అట్లానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మనమందరం మన శాంతి భద్రతల కోసం తమ ప్రాణాలను అడ్డుపెట్టి మనల్ని కాపాడిన పోలీస్ అమరవీరులందరూ మన నిజామాబాద్లో ఒక 19 మంది ఉన్నారు. ఇట్లా రాష్ట్రం మొత్తం మీద చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ త్యాగం వృధాకు పోదు. వాళ్ళు కాపాడిన, వాళ్ళ ప్రాణాన్ని అడ్డం పెట్టి కాపాడిన మన సొసైటీని మనం ముందుకు తీసుకువెళ్తామనే నమ్మకాన్ని వాళ్ళకి ఇస్తూ ఈ అవకాశం, ఇటువంటి సిచ్యువేషన్లో మనం మనల్ని మనం మాట్లాడుకోవాలి, మనం మనం చెప్పుకోవాలి దట్ మనం చట్టాన్ని గౌరవిద్దాం. అట్లానే పోలీసులు ఇక్కడ చాలామంది మీకు మీ ఏరియాలో కానీ మీ చుట్టుపక్కల కానివ్వండి, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, ఎటువంటి వాటికి ఇన్ఫర్మేషన్ వచ్చినా, అది డ్రగ్స్ రూపేణా కానివ్వండి, సైబర్ క్రైమ్ రూపేణా కానివ్వండి, ఇతరత్ర ఫ్రాడ్ రూపేణా కానివ్వండి, పోలీసులకి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అటువంటి క్రైమ్స్ జరగకుండా ఆపాలని మీరందరికీ ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే మనం మన పోలీస్ అమరవీరుల దినోత్సవంగా, వారోత్సవాల్లో భాగంగా అమరవీరులకి మనం ఇచ్చే నిజమైన ప్రతిజ్ఞ కానివ్వండి, నిజమైన గౌరవం. సో ఆర్మూర్ ప్రజలు కంటిన్యూస్గా ఇట్లా మా పోలీస్ వారికి కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూనే ఉంటారని మనసారా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చి మా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని సక్సెస్ చేసిన అందరికీ పేరు పేరున అభినందనలు. Thank you. జై హింద్.
వచ్చినటువంటి దాతలు. ఇప్పుడు ఎర్రగట్ల నుండి మోర్తాడ్ నుండి వచ్చిన
Sir, please sir. Sir, sir.
Sir, కొంచెం అడ్రస్ చేయండి సార్.
లేకపోతే ప్రెస్ చేస్తాను.
సార్.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మన ఆర్మూర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇప్పటిదాకా ఆర్మూర్లో 180 మంది, అట్లానే బాల్కొండలో 100 మంది దాకా రక్తదానం చేశారు. దాన్ని మనం గుర్తు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం. అందులో భాగంగానే తెలంగాణ పోలీస్ వేరియస్ యాక్టివిటీస్, బైక్ ర్యాలీలు కానివ్వండి, కొవ్వొత్తుల ద్వారా ర్యాలీలు కానివ్వండి, ఇలాంటి వ్యాసరచన పోటీలు, రక్తదాన శిబిరాలు ఇట్లన్నీ అరేంజ్ చేస్తున్నాయి. వీటి ద్వారా మనం అమరవీరుల త్యాగం గుర్తు చేసుకుంటూ, వాళ్ళు చేసిన త్యాగం వృధాగా పోలేదు, మనం అందరం వాళ్ళని గుర్తిస్తున్నాం, వాళ్ళు అనుకున్న శాంతి భద్రతతో కూడిన సమాజాన్ని స్థాపించడానికి మనం కూడా మన వంతు కృషి చేస్తున్నాం అని చెప్పుకోవడానికి ఇది మంచి అవకాశం. ఈ సందర్భంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరూ రక్తదాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే ఈ సందర్భం ద్వారా మన మీడియా మిత్రుల ద్వారా జనాలందరికీ ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఏరియాలో ఎటువంటి అసాంఘిక శక్తులు, వాళ్ళు డ్రగ్స్ అమ్మడం కానివ్వండి, లేదంటే సైబర్ నేరస్తులు కానివ్వండి, ఇంకా ఇతరత్ర క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరున్నా ఇమీడియట్గా మాకు లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకుంటున్నాం. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you. జై హింద్.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మనం ఈరోజు ఆర్మూరు సబ్ డివిజన్ పరిధిలో ఆర్మూరు మరియు బాల్కొండలో రక్తదాన శిబిరములు కండక్ట్ చేయడం జరుగుతున్నది. మనందరికీ తెలుసు, పోలీసులు తమ విధి నిర్వహణలో ఎలాంటి అంటే నిస్సంకోచంగా, నిర్భయంగా తమ ప్రాణాలను తృణప్రాయంగా దేశ భద్రతను కాపాడడానికి వాళ్ళు అమరులైనారు. వారిని స్మరించుకుంటూ వారి త్యాగాలను వృధా పోనీయకుండా మరి వారి ఆత్మకు శాంతి కలిగించాలని మనం ఈరోజు ఇక్కడ ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. వారోత్సవాల భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం, అంటే ఇందులో అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పది. ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి ఈ రక్తం మనకు ప్రతి చుక్క కూడా ఒక మంచి ఇంకొక తన ప్రాణం విలువ ఈ రక్తదానం ద్వారా మనం ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అందరూ భాగస్వాములై మనకు ముఖ్యంగా ఈ ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాల నుంచి కూడా మనకు చాలా మంది ఈరోజు ముందుకొచ్చి మేము కూడా ఈ వారి త్యాగాలను స్మరించుకుంటూ మనం రక్తదానం చేద్దామని చెప్పి ముందుకు వచ్చినారు. వారందరికీ మా పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు.